నిస్సహాయ కుటుంబానికి తన వంతు సహాయం చేయడమే కాకుండా ఆ కుటుంబానికి భరోసా ఇచ్చిన janasena నాయకుడు మణి.
పేరు మణి, janasena పార్టీ Srikalahasti నియోజకవర్గం. ఈరోజు మనం తొట్టంబేడు మండలంలోని శివనాథపాలెం గ్రామంలో ఉన్నాము. గురవయ్య అనే వ్యక్తి లారీ డ్రైవర్గా పోతున్నారు. తనకి సడన్గా నోట్ క్యాన్సర్ రావడం వల్ల డిబిఆర్ హాస్పిటల్లో చేర్పించారు. కానీ అతను ట్రీట్మెంట్ ఖర్చులు కూడా పెట్టుకోలేని స్థితిలో మళ్ళీ కొద్దిగా ట్రీట్మెంట్ చూపించుకుని డబ్బులు లేక ఇంటికి వచ్చేసారు. దానికి గ్రూప్లో ఉండే నాయకులందరూ కొద్దిగా స్పందించి అతనికి ఏదన్నా ఆర్థిక పరంగా అయినా సరే, సరుకుల పరంగానైనా సరే, రైస్ పరంగా అయినా సరే అందరూ స్పందించాలని కోరుకుంటున్నాను. నా వంతు సహాయంగా ట్యాబ్లెట్స్కి ఒక ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నాను. మీరు కూడా అందరూ దయచేసి సహాయం చేయాలన్నా. Thank you.
PetaBrothers మిత్ర బృందంతో చర్చించి ఆ కుటుంబానికి కావలసినటువంటి తగిన సహాయం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది.